Hi friends, welcome back to my channel Monvitha Creatives and vlogs. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. హాయ్ చెప్పు. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసరికి సాటర్డే అనమాట. సాటర్డే వచ్చేసి సింహాచలం గిరి ప్రదక్షిణ అవుతుంది కదండి, అక్కడికైతే వెళ్తున్నాను నేనైతే. మేమైతే ఇప్పుడు గిరి ప్రదక్షిణ చేయడానికి అయితే వెళ్తున్నాను. సో మా హస్బెండ్ కూడా లేరు, డ్యూటీకి వెళ్ళారు. మా అమ్మ అయితే వచ్చింది పాపను చూడడానికి. మా అమ్మ మా పాప అయితే ఇంటి దగ్గర అయితే ఉంటారు. ఉంటా వచ్చింది అమ్మమ్మ దగ్గర. నేను వెళ్తానే బయటికి. ఎక్కడికి వెళ్తుంది అమ్మ? హాస్పిటల్కి వెళ్తున్నాను ఫ్రెండ్స్ నేను. మా అక్క అయితే వచ్చింది, నేను మా అక్క అయితే అస్సలు ఉండట్లేదు చూడండి ఫ్రెండ్స్. ఇంకా నేను మా అక్క అయితే ఇప్పుడైతే బయలుదేరుతున్నాం అనమాట. సో ఇప్పుడు టైం వచ్చేసరికి 1 o'clock అయితే అవుతుంది అనమాట. ఇప్పుడు 1కి అయితే మేము స్టార్ట్ అవుతాము. ఇంకా టెంపుల్ దగ్గరికి వెళ్ళి స్టార్టింగ్ కొబ్బరికాయ కొట్టాక గిరి ప్రదక్షిణ అనేది స్టార్ట్ చేయాలంట. ఇంకే టైం అవుద్ది ఏంటి అనేది, ఇంకా నైట్ ఏ టైంకి వస్తామో రేపు అవుతుంది ఇంకేటనేది తెలియదు అనమాట. సో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా కంటిన్యూస్గా చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మేమైతే స్టార్ట్ అయిపోతున్నాం అనమాట. ఇదే మా పాప మా అమ్మాయి కూతురు.
హాయ్ చెప్పు. హాయ్
బాయ్ నాన్న.
చెప్పు. హాయ్ చెప్పు.
బాయ్ బాయ్. ఇంక ఇప్పుడైతే స్టార్ట్ అయిపోయాం అనమాట, మేము వెళ్ళిపోతున్నాము.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే స్టార్ట్ అయిపోయాము మేము. ఇంకా ఏంటంటే క్వార్టర్స్ బయటకైతే వచ్చేసాము. అక్కడ నుంచి మనకి ఏమైనా వెహికల్స్ అయితే దొరుకుతాయి. బస్సులు అయితే అస్సలు ఖాళీ లేవు. ఇంకెందుకని చెప్పేసి ఆటో అయితే ఎక్కువచ్చేసామండి. ఆటో ఏంటంటే అక్కడి నుంచి కూడా మేము సింహాచలం కూడా ఆపలేదండి. అక్కడ మనకి ఆర్చ్ ఉంటుంది కదా, అక్కడ కూడా ఆపుకున్న వేపగుంటలో జంక్షన్లో అయితే మనకు ఆపుతున్నారు. కొంచెం ఆటో అతన్ని కొంచెం ముందు తీసుకెళ్ళండి అని చెప్పామన్నమాట. చూడండి ఎంత ఫుల్ క్రౌడ్ అయితే ఉందనమాట. ఇంకా సగం దూరం అయితే అతను తీసుకెళ్ళి ఇంకా మరి వెళ్దామా, మళ్ళీ నాకు రావడానికి ఇబ్బంది అయిపోతుంది అని చెప్పారు. సరేలే అని చెప్పేసి అక్కడ దిగిపోయి అయితే ఇంకా అలా మేము నడుచుకుంటూ అయితే వెళ్ళామన్నమాట. మనం ఇక్కడ దిగిపోయి మళ్ళీ మనం కొబ్బరికాయ కొడతాం కదండి సింహాచలము ఫస్ట్ మెట్టు దగ్గర, అక్కడికైతే నడుచుకుంటూ వెళ్ళాలన్నమాట. చూడండి ఇంకా మనకు అటు నుంచి వేయలేదు, ఇది ఒకటే వే కాబట్టి ఇంకా అందరూ కూడా ఇటువైపు నుంచే వెళ్తున్నారు. మనకి ఇంకా ఇక్కడ నుంచి కూడా ప్రసాదాలు ఇస్తున్నారు, అలాగే వాటర్ సప్లై అన్నీ కూడా చాలా బాగా అయితే చేస్తున్నారు అనమాట. చూడండి ఫ్రెండ్స్, మేమైతే అలా నడుచుకుంటూ అయితే వెళ్తున్నాం అనమాట.
ఫ్రెండ్స్ చూడండి ఎంత జనం వస్తున్నారు. మేము అలా నడుచుకుంటూ అయితే వెళ్తున్నాం.
ఇంకేంటంటే మనకి వేపగుంట నుంచి అక్కడికి ఓ 3 km 4 km అయితే ఉంటుంది. ఇంకంతా మనం <laughs> వాక్ చేసుకుని వెళ్ళాల్సిందే. ఇంకా మధ్యలోనైతే పువ్వులు అయితే కనిపించాయి అనమాట. మోర 20 రూపీస్ అంట అని చెప్పేసి నేనైతే తీసుకున్నానండి. టెంపుల్కి వెళ్ళేటప్పుడు కంపల్సరీగా పువ్వులు అయితే పెట్టుకోవాలి, నేనైతే పెట్టుకుంటాను.
ఇంకా మనము తొలిమెట్టు దగ్గర కొబ్బరికాయ కొట్టాలి కాబట్టి కొబ్బరికాయలు అన్నీ కూడా తీసుకోవాలండి. అలాగే వర్షం పడుతుంది ఏమని చెప్పేసి మేము అంబ్రెల్లా కూడా నేనైతే తీసుకున్నాను అనమాట. ఎందుకంటే మళ్ళీ వర్షం పడేటప్పుడు మనకి ఇబ్బంది అయిపోతుంది కదా అని చెప్పేసి. ఇంకా చూడండి ఫ్రెండ్స్, అలా నడుచుకుంటూ అయితే వెళ్తున్నాము. ఇంకా కొబ్బరికాయ కొట్టడానికి అయితే దగ్గరలోకి అయితే వచ్చేసాము. చూడండి ఇక్కడ నుంచి అయితే ఫుల్ క్రౌడ్ అనమాట. మనకి ఏంటంటే తొలిమెట్ట దగ్గర అందరము కొట్టాలంటే చాలా లేట్ అయిపోతుంది కదా అని చెప్పేసి మనకి వేసి అయితే చాలా పెట్టారు. అలాగే కొబ్బరికాయలు కొట్టడానికి కూడా మనకి వీలుగా ఉండేటట్టు పెట్టారండి. ఇంకా చూడండి ఫ్రెండ్స్, మనకి ఎన్ని లైన్స్ ఉన్నాయో. అంటే లోపలికి వెళ్ళాక అంత క్రౌడ్ ఏం లేదు, కొంచెం ఫ్రీగానే ఉంది. ఇంకా కొబ్బరికాయ కొట్టేసి ఇంకా మనం ఏంటంటే అలా వెళ్ళిపోవాలన్నమాట. ఇంకా స్టార్ట్ చేసేయాలి గిరి ప్రదక్షిణ అనేది. చూడండి ఫ్రెండ్స్, నేను కూడా కొబ్బరికాయ కొట్టేసుకొని దండం పెట్టుకొని ఇంక చూడండి మనకి ఇదంతా కూడా కొబ్బరికాయలు పెట్టడానికి ఆ షెడ్ కనిపిస్తుంది కదా, అదంతా కూడా కొబ్బరికాయలు కొట్టేసి బయట నుంచి వస్తుండగా చూడండి పెయిన్ కిల్లర్ ట్యాబ్లెట్స్ అప్పుడే ఇచ్చేస్తున్నారు. ఇంకా ఏంటంటే స్టార్టింగ్లో వేయకూడదండి, మన పెయిన్స్ సగం దూరం నడిచాక అప్పుడు వేసుకుంటే కొంచెం ఫ్రీగా ఉంటుంది కదా. ఇంకా చూడండి ఫ్రెండ్స్, మేమైతే ఇంకా స్టార్ట్ అయిపోయామన్నమాట. కరెక్ట్గా మేము స్టార్ట్ అయ్యేసరికి 3 o'clock అయితే అవుతుందన్నమాట. 3ంటికి అయితే స్టార్ట్ అయ్యాము. ఇంకా ఎంతవరకు అవుతుందో ఏంటి, మేము మళ్ళీ ఏ టైంకి వస్తామో ఇంకేం తెలియదు. ఇంకా అలా నడుచుకుంటూ అయితే వెళ్తున్నాము. చూసాక ఫ్రెండ్స్, ఫుల్ క్రౌడ్ అయితే ఉంది. ఇంకా ఏంటంటే ఫ్రెండ్స్, మార్నింగ్ వరకు వైజాగ్లో అయితే ఫుల్ రెయిన్ తెలుసా. కరెక్ట్గా ఎంతకంటే మార్నింగ్ 10:30కి కొంచెం వర్షం అయితే తగ్గిందండి. అప్పటి నుంచి వర్షం అయితే పడలేదనమాట. ఇంకా వర్షం పడకపోవడం ఎంతమంది వచ్చారు, లేదంటే సగం మంది ఇంక రారేమో నాకు తెలిసి. ఎందుకంటే వర్షం పడితే మాత్రం వెళ్ళడం చాలా కష్టం కదా, తడుచుకుంటూ వెళ్ళాలి. ఇంకా వర్షం పడితే నేను కూడా వెళ్ళకూడదని ఫిక్స్ అయిపోయాను. ఇంకా వర్షం తగ్గింది కాబట్టి ఇంకా నేను మా అక్క అయితే వెళ్ళిపోయామండి. ఇంకా మా వదిన కూడా వచ్చారు, మా అక్కల పాప కూడా వచ్చింది. మా నలుగురం అయితే వెళ్ళిపోయాము అలాగ నడుచుకుంటూ. ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఒక్కలమైన ఏం భయం ఉండదు, ఎందుకంటే వెనకతలలా వెళ్ళిపోవడమే కాబట్టి నో ప్రాబ్లం. కాకపోతే మనం టైంపాస్కి అలా మాట్లాడుకుంటూ వెళ్ళాలి కదా, ఎవరో ఒకరు ఉంటే బాగుంటుంది. ఇంకా అలా నడుచుకుంటూ అయితే వెళ్తున్నాం. మనకి దారిలో ఏంటంటే ప్రసాదాలు అన్నీ ఇస్తున్నారు ఫ్రీగానే. చూడండి ఫ్రెండ్స్, మనకి ఇప్పుడు ఏదైతే కొండ కనిపిస్తుందో ఆ కొండ చుట్టూ తిరగాలన్నమాట. క్లైమేట్ కూడా చాలా బాగుంది, వ్యూ బాగుందని చెప్పేసి నేను అలా అయితే వీడియో అయితే షూట్ చేశాను ఫ్రెండ్స్. చూడండి ఇంకా అలా నడుచుకుంటూ వెళ్ళిపోయి మేమైతే స్పీడ్గా అయితే నడలేదండి, స్లోగానే వెళ్ళాం. మనం స్పీడ్గానే నడిచామనుకోండి కొంత దూరం వెళ్ళేసరికి ఇంకా నడవలేమన్నమాట అసలు. అందుకని చెప్పేసి చూడండి అంత స్లోగా నడుస్తున్నాము. మేము ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అదే కంటిన్యూ చేసాము. స్లోగా నడిచినా మనకి టైం అనేది అవ్వదనమాట, బాగా లేట్ అయిపోతుంది, ఎర్లీ మార్నింగ్ అయిపోతుంది. అలాగని స్పీడ్గా నడిచామనుకో ఇంకా కొంచెం దూరం వెళ్ళేసరికి ఏంటంటే అక్కడి నుంచి ఇంకా మనం నడవలేము. అందుకని చెప్పేసి స్లోగా నడుచుకుంటూ అలా అయితే వెళ్తున్నాం అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇంకా మన సింహాచలం నుంచి స్టార్ట్ అయ్యమంటే మళ్ళీ హనుమంతవాక జంక్షన్ వరకు అలా నడుచుకుంటూ వెళ్ళాలి. ఇంకా మేము హనుమంతవాక జంక్షన్ వరకు అయితే రాలేదనమాట. ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఫస్ట్ టైం అయితే ప్రసాదం అయితే తీసుకున్నామట. చక్కెర పొంగలి టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంది. ఇంకా అలా అయితే తింటున్నాము. ఇంకా మేము ఎక్కువ కూర్చోకూడదండి, ఎందుకంటే కూర్చున్నాం అనుకో మళ్ళీ మనకు కాళ్ళు నొప్పి వచ్చేస్తాయి కదా. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, మేము ఒక 3 అవర్స్ ఇలాగ అయిన తర్వాత అప్పుడు కూర్చోమన్నమాట. కూర్చునేటప్పుడు నేనైతే ఇలా వీడియో షూట్ చేశానండి. ఎక్కువసేపు మనం కూర్చున్నా మళ్ళీ నడవలేము, కాలు పట్టేస్తాయి అన్నమాట. అందుకే మేము ఎక్కువ టైం అయితే కూర్చోకుండా జస్ట్ ఓ 2 మినిట్స్ ఇలా కూర్చుంటే మా అక్క చూడండి ఇంకా వీడియో తీస్తున్నాను చెప్పేసి ఇంకా ఎలా చేస్తుందో. ఇంకా అలా కూర్చున్నాము.
ప్రసాదం తినేసి కాసేపు అయితే కూర్చున్నాను అనమాట. ఈ సెకండ్ టైం ప్రసాదం తిన్నాం మేము. ప్రసాదాలు అయితే చాలా బాగున్నాయి. 3కి అయితే స్టార్ట్ అయ్యాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే 6 అయితే అవుతుంది అనమాట. హనుమంతవాక జంక్షన్కి దగ్గరలో ఉన్నాము. ఓ 5 మినిట్స్లో అయితే అక్కడికైతే వెళ్ళిపోతాం అనమాట. ఇంకా అలాగా అవుతూ ఉంది, స్లోగా నడుస్తున్నాం మేమైతే. చూస్తున్నాను
ఫ్రెండ్స్ చూసారు కదా, మనం హనుమంతవాక జంక్షన్ వరకు అయితే మేమైతే వెళ్ళిపోయామన్నమాట. చూడండి మనకి హనుమాన్ మీకు విగ్రహం కనిపిస్తుంది కదా, ఇంకా అక్కడ వరకు అయితే వెళ్ళిపోయామన్నమాట. 6:30 కల్లా అక్కడికైతే వచ్చేసామండి. చూడండి ఫ్రెండ్స్, ఇంకా హనుమంతవాక జంక్షన్ నుంచి అయితే ఫుల్ క్రౌడ్. మనకి అక్కడ సిగ్నల్ ఉంటుంది కదా, సిగ్నల్ దగ్గర ఏంటంటే ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా ట్రాఫిక్ పోలీసులు అయితే బాగా క్లియర్ చేస్తున్నారనమాట. ఎందుకంటే వెహికల్స్ అన్నీ వెళ్ళిపోయాక పెద్ద తాడైతే కట్టేశారండి. ఇంకా వెహికల్స్ అన్నీ ఆఫ్ చేసాక అప్పుడు మనల్ని విడిచిపెడుతున్నారనమాట. చూపిస్తాను మీకు అది కూడా చూడండి. ఇప్పుడు వెహికల్స్ అయితే వెళ్తున్నాయి అనమాట. ఎందుకంటే ఎవరికి ఇబ్బంది ఉండకూడదని చెప్పేసి ఇంకా ట్రాఫిక్ పోలీసులు అయితే మాత్రం బాగానే చేస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, మనకి ఇంకా ఇప్పుడు వెహికల్స్ అన్నీ వెళ్ళిపోయాక ఏంటంటే చూడండి అక్కడైతే తాడు కట్టారు కదా, తాడు తీసేశారు. ఇంకా తాడు తీసేయగానే ఇంకా జనాలు మొత్తం చూడండి ఫుల్ క్రౌడ్ అనమాట. మనం అటువైపు నుంచి అలా ఏంటంటే మనకి MVP beach అవన్నీ తగులుతాయండి. ఇంకా అటు చుట్టూ కూడా మనము చుట్టూ తిరిగి నడుచుకొని అయితే వెళ్ళాలి. చూడండి ఫ్రెండ్స్, నేనైతే అక్కడక్కడ వీడియో అయితే షూట్ చేసానండి, మొత్తం కూడా తీయలేదు. ఇంకా నడుచుకుంటూ తీయాలంటే చాలా కష్టం, కానీ ఇంకా నేనైతే మెల్లకి ఇంకా వీడియో అనేది తీసేసాను. మేము ఫ్రెండ్స్ ఇప్పుడు ఏంటంటే సీతమ్మధార అయితే వచ్చేసామండి. అక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇంకా మనకి ఈ జంక్షన్లో అయితే ఇలా అయితే ఉందన్నమాట. అక్కడ నుంచి కూడా ఏంటంటే మనకి వే అనేది కొంచెం తగ్గుతుంది కాబట్టి ఇంకా ఫుల్ క్రౌడ్ అనమాట. ఇంకా నడుచుకుంటూ అలా స్లోగానే వెళ్ళాలి. ఎందుకంటే మనకి వేసు ఇంకా సింహాచలం మనం కొబ్బరికాయ కొట్టాం కదండి, అక్కడి నుంచి హనుమంతవాక నుంచి మనకి 3 లైన్స్ కాబట్టి ఇంకా కొంచెం ఫ్రీగానే ఉంటుంది. ఇప్పటి నుంచి 2 వేస్, తర్వాత ఒకే వేతో మనం నడుచుకుంటూ వెళ్ళాలన్నమాట. ఇంక ఇది డబల్ రోడ్ కాబట్టి పర్వాలేదండి, అటువైపు ఇటువైపు జనాలు. ఏంటంటే ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి ప్రసాదాలు అయితే అస్సలు ఖాళీ లేదండి, ప్రతి ఒక్కటి. అలాగే మనకి ట్యాబ్లెట్స్ కూడా ఇస్తున్నారు, పెయిన్ కిల్లర్స్. నేనైతే పెయిన్ కిల్లర్ ట్యాబ్లెట్ అయితే మధ్యలోనే వేసేసాను. వేసాకైతే కొంచెం ఫ్రీగానే అనిపించింది నాకు. చూడండి మనకి అక్కడికక్కడే మనకి ఇంకా టెంపుల్స్ కూడా పెట్టారనమాట.
ఇంకా అలా అయితే మనకి చూడండి ఫ్రెండ్స్, ప్రతి ఒక్కటి కూడా అయితే ఇస్తున్నారనమాట. ఇంకా తినేవాళ్ళు ఫుల్గా అయితే ఇంకా తినొచ్చు. మేమైతే ఎక్కువ అయితే తినలేదు, ఎందుకంటే ఎక్కువ ఫుడ్ హెవీ అయిపోయింది అనుకో మనకి ఇంకా నడవలేము. అందుకని చెప్పేసి మేమైతే లైట్గా ఫుడ్ అనేది తీసుకున్నాం అనమాట. ఒక్క దగ్గర మేము 9:30 అయింది అప్పుడు ఒక రోటీ అయితే తిన్నాం. ఎందుకంటే రోటీ మనకి అంతేం అనిపించదు కదా, లైట్ ఫుడ్ కాబట్టి ఇంకా అదైతే తీసుకున్నామండి. చూడండి ఫ్రెండ్స్, ఇంక ఇక్కడైతే ప్రసాదం అయితే ఇచ్చారనమాట. నేను థర్డ్ టైం ఇది అలా తింటున్నాను. ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి అయితే చూస్తే అయ్యి బాబోయ్ ఎంతమంది ఉన్నారు అస్సలు. మీరు చూడండి ఫుల్ క్రౌడ్ అనమాట, జనాలు అయితే అస్సలు ఖాళీ లేరు. ఇంకా అలా అయితే మేమైతే నడుచుకుంటూ అయితే వెళ్తున్నాం అనమాట. ఫ్రెండ్స్ ఏంటంటే మనకి మిడిల్లో మనము కూర్చోవచ్చు, కాకపోతే కూర్చుంటే ఏంటంటే మనకి కాలు అనేది పట్టేస్తాయి, నడవడానికి అయితే చాలా ఇబ్బంది అయితే అయిపోతుంది. కానీ కూర్చోకుండా అస్సలు వెళ్ళలేమండి. కూర్చొని ఏంటంటే మనము కూర్చోకుండా అస్సలు ఉండకూడదు, కాలు అనేది కొంచెం ఫ్రీ చేసుకున్నాం అనుకో అప్పుడు వెళ్ళొచ్చు అనమాట. మళ్ళీ చూడండి మేమైతే ఎక్కడైతే కూర్చుని పోయాము లాస్ట్కి ఇక్కడ ఒక దగ్గర ఒక 5 మినిట్స్ అయితే కూర్చున్నాం అనమాట. ఇంకా కూర్చొని అలాగైతే మాధవధార అనుకుంటా అక్కడ కూర్చున్నాము. ఇంకా చూడండి ఫ్రెండ్స్, రోడ్లపైన జనాలు అయితే కూర్చుని పోతున్నారు. ఇంక ఇక్కడ నుంచి చూడండి ప్రతి ఒక్కరు బండి అనేది ఇంకా స్లో అయిపోతుంది, బ్యాటరీ అనేది లో అయిపోతుంది. ఇంకా ఫ్రెండ్స్ మేము ఏంటంటే ఇప్పుడు మనకి మాధవధార, సీతమ్మధార అవన్నీ దాటుకొని వచ్చాక లాస్ట్ మనం ఇప్పుడు హైవే అనమాట. ఇది ఎన్ఈడి జంక్షన్కి దగ్గరలో ఉన్నాము. ఇక్కడ నుంచి అయితే ఇంకా హైవే అనమాట. హైవే కూడా మనకి ఒకే వే అనేది ఇచ్చారనమాట. ఇంకో వే ఏంటంటే వెహికల్స్కి అనేది ఓపెన్ చేశారు. ఇంకా అలాగైతే మేము ఎన్ఈడి దగ్గరికి ఇంకా నడుచుకుంటూ అయితే వెళ్ళాలన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇంకా అలా అయితే నడుచుకుంటూ వెళ్తున్నాం అనమాట. ఇక్కడికి వచ్చేసరికి ఇంకా స్లో అయిపోయాము, కానీ ఇంక ఎలాగైనా స్పీడ్గా నడుచుకుని వెళ్ళాలని చెప్పేసి మేమైతే అస్సలు ఇంకా తగ్గేదేలే, ఇంకా అలా వెళ్ళిపోయామన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఎన్ఈడి జంక్షన్ అనమాట. లైట్లు మీకు కనిపిస్తున్నాయి కదా, అది అటువైపు వెళ్తే ఎన్ఈడి. మనకి ఎన్ఈడి జంక్షన్ నుంచి కాకుండా ఎన్ఈడి నుంచి ఏంటంటే కొంచెం బ్యాక్ సైడ్ వే అయితే ఉంటుందన్నమాట. మనకు డైరెక్ట్గా సింహాచలం గుడికి దగ్గరలో వెళ్ళిపోవచ్చు. ఇంకా వే అయితే అలా ఉందండి. ఇంకా మేము అక్కడ కూర్చున్నాం కదండి, మళ్ళీ ఏంటంటే కాల్ పట్టేసి అస్సలు అల్లపోతున్నాం అని చెప్పేసి ఎన్ఈడి జంక్షన్ దాటాక ఒక 1 km నడిచాము. అప్పుడు చూడండి ఇంకా ఈ అపార్ట్మెంట్ ముందైతే ఒక 5 మినిట్స్ అయితే కూర్చొని కాల్ అవి ఫ్రీ అయ్యాక అప్పుడు మళ్ళీ నడుచుకుంటూ అయితే అలా అయితే వెళ్ళామండి. చూడండి ఫ్రెండ్స్, ఇంకా అయితే ఇప్పుడు సింహాచలం ఆర్చి లోపలికి అయితే వచ్చేసాము. ఇంకా లోపల మనకి ఆ టైము ఇంకా ఇప్పుడు 12 ఎంత అవుతుంది అనుకుంటా టైము. 12 కాదండి, 1 అయితే అయిపోయిందనమాట. ఇంకా చూడండి టీలు, కాఫీలు, ఇంకా బాదం పాలు, నార్మల్ మిల్క్, వాటరు, టిఫిన్స్ ఇంకా అన్నీ అస్సలు ఖాళీ లేదు ఇక్కడ నుంచి అయితే. ఇంకా ఫుల్గా అన్నీ అయితే ఇస్తున్నారనమాట. కానీ మేము ఏం తీసుకోలేదు, ఒక దగ్గర బాదం పాలు అయితే తాగాము.
అంటే నిద్ర వచ్చేస్తుంది అని చెప్పేసి. ఇంకా చూడండి ఫ్రెండ్స్, అలా నడుచుకుంటూ అయితే వెళ్తాం. ఇప్పుడైతే టెంపుల్కి దగ్గరలో అయితే ఉన్నామన్నమాట. ఇంకా 2 అయిపోయింది. కరెక్ట్గా 2కి అయితే మేము కొబ్బరికాయ అయితే కొట్టేసామన్నమాట. 3కి స్టార్ట్ అయితే 3కి స్టార్ట్ అయ్యాము, 2 అయితే అయిపోయింది అనమాట. ఇంకా కొబ్బరికాయ కొట్టాలి కదా అని చెప్పేసి కొబ్బరికాయలు అవి తీసుకొని ఇప్పటికైతే లోపలికైతే వెళ్ళిపోతున్నామండి. ఇప్పుడు తొలి చూపించాను కదా మీకు కొబ్బరికాయ కొట్టేటప్పుడు, సేమ్ మనం అదే ప్లేస్కి అయితే వెళ్ళాలి. ఎక్కడైతే కొట్టామో మళ్ళీ అక్కడే కొబ్బరికాయ కొట్టేసి ఇంకా అయిపోయిందనమాట.
ఫ్రెండ్స్ కొబ్బరికాయ అయితే కొట్టేశాక ఇంకా ఏంటంటే ఫ్రెండ్స్ మేమైతే టెంపుల్కి కూడా వెళ్ళాలి, కానీ ఇప్పుడైతే టెంపుల్కి వెళ్ళమన్నమాట. ఆ తర్వాత అయితే టెంపుల్కి వెళ్తాం. ఇప్పుడు వెళ్ళే పరిస్థితిలో కూడా మేము లేమండి. కొబ్బరికాయ కొట్టాక ఇంకా మళ్ళీ మనము ఆటోకి వెళ్ళడానికి ఒక 2 km అయితే ఉంటుంది. మేము కొబ్బరికాయ కొట్టేసాము 2కి. తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అయితే కూర్చున్నాక మళ్ళీ ఆటో ఎక్కి ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చేసరికి 4:30 అయితే అయిపోయిందండి. ఎందుకంటే అస్సలు నడవలేకపోయామండి, కాలు అయితే పూర్తిగా పట్టేశాయి. ఎంత స్లోగా నడిచామంటే అంత స్లోగా అయితే నడిచామన్నమాట. ఇంకొబ్బరికాయ కొట్టేసి బయటకు అయితే వచ్చేసాను. ఇంకా చూడండి ఫ్రెండ్స్, అసలు అయితే నడవలేకపోతున్నాను. ఇంకా వీడియో కూడా షూట్ చేయలేదు, ఇక్కడితో అయితే ఆపేస్తున్నాను. ఇదే అనమాట వీడియో. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోద్దు. Bye bye.